నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ, తెల్లగా జుట్టు అయిపోవడం అనేది చాలా మందిని ఎక్కువ బాధ పెడుతున్నటువంటి ఈ గ్రే హెయిర్ తగ్గించుకోవడానికి మన ఇంట్లో దొరికే ఏమైనా ఐటమ్స్ తోటి హోమ్ రెమెడీ చేసుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
ఉమ్,
అండ్ ఫస్ట్ థింగ్ మనకు తెలవాల్సిన విషయం ఏంటంటే గ్రే హెయిర్ ఎందుకు వస్తుంది?
ఉమ్,
Anyhow, I have already told in different different videos, but here something unique point I tell you.
um,
Okay, ఎప్పుడైనా సరే మనకు బాడీలో ప్రోటీన్ లెవెల్ తగ్గిపోయిందంటే గ్రే హెయిర్ రావడం అవకాశం ఉంది.
స్టార్ట్.
ఓకే, లేకపోతే డైలీ బేసిస్లో ఏమైనా మోడర్న్ మెడిసిన్స్ మీరు ఏమైనా యూజ్ చేస్తున్నారు, maybe any for any sort of problems, maybe for diabetes, maybe for hypertension, or maybe for thyroid, okay, or maybe blood thinner, or maybe any sort of contraceptive pills, anything.
ఉమ్, um, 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 Okay.
దానిలో ఏమవుతుందంటే ఈ మెడిసిన్స్ వాడడం వల్ల దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ కొన్ని ఉంటాయి.
ఉమ్,
Actually they add in all sort of all the pharmaceutical company, they add in all sort of tablets. Or ఆ మెడిసిన్స్ ఎట్లా ఉంటాయంటే like it is harmful for the skin, harmful for the hair and harmful for the body and different organs.
ఉమ్,
అందుకే చెప్తారు ఏంటంటే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది కదా, ఎక్కువ మనం వాడకూడదు.
ఓకే.
తట్టుకోలేని పరిస్థితి వస్తే వాడడం అది వేరే విషయం.
ఉమ్,
లేకపోతే మనం న్యాచురల్గా ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడాలని చూసుకోవాలి.
ఉమ్,
బట్ కొంతమందికు ఇప్పుడు ఉన్న మోడర్న్ మెడిసిన్ డాక్టర్స్ ఎలా బ్రెయిన్ వాష్ చేశారంటే, లైక్ మీరు షుగర్ టాబ్లెట్ తీసుకోకపోతే మీరు బ్రతకలేరు, సో మీకు షుగర్ పెరిగిపోతే అన్నీ పోతాయి నీకు, సో డ్యామేజ్ అవుతాయని చెప్తారు.
ఉమ్, ఆర్గన్స్ అన్నీ డ్యామేజ్ అవుతాయి. ఉమ్,
ఓకే, సో వాళ్ళు భయపడతారు.
ఉమ్,
But actually it's not like that. See, for any sort of lifestyle disorder, I'm telling you, maybe thyroid, maybe fatty liver, maybe obesity, maybe higher level of cholesterol, or maybe high B P or diabetes.
ఉమ్,
ఇది అన్నీ actually these are all coming under lifestyle disease.
Okay.
So lifestyle డిజీజ్కు మీరు ఎప్పుడైనా సరే మీ లైఫ్ స్టైల్ మీరు మార్చేశారు, ఆటోమేటిక్గా ఇది అన్నీ తగ్గిపోతాయి మనకి, గ్రాడ్యువల్గా టోటల్గా తగ్గిపోతాయి.
ఉమ్, ఉమ్,
And it will come to normal states. మీరు తర్వాత వెళ్ళి మీరు బ్లడ్ టెస్ట్ చేయండి, మీకు అన్నీ తెలిసిపోతాయి ఏది ఎప్పుడు ఎట్లా ఉంది అని.
Okay.
And once you start eating fruits, okay, <coughs> fruits తినడం జస్ట్ మీరు మొదలు పెట్టారంటే immediately within two to three days or maximum seven days of time మీకు బీపీ నార్మలైజ్ అయిపోతుంది.
ఉమ్,
మీకు బీపీ మెడిసిన్ అసలు అవసరమే లేదు.
Okay.
You can stop your B P tablet. Just మీరు తిని చూడండి అది ఎలా వస్తుంది, అది కూడా చెప్తున్నాను నేను.
ఉమ్,
ఎలా వస్తుందంటే fruits are very rich in potassium, okay, and మన బాడీకు పొటాషియం ఎక్కువగానే కావాలి యాక్చువల్లీ. అండ్ అది ఎప్పుడైనా సరే మనకు బీపీ పెరిగింది అనుకో, due to higher level of sodium intake ద్వారా మనకు బీపీ పెరుగుతాయి. Okay, salt intake, sodium intake, మనం knowingly unknowingly we are eating all sort of curry, fry and breakfast items, okay, chutneys, all these items మనం సోడియం మనం యూజ్ చేస్తున్నాం, సాల్ట్ యూజ్ చేస్తున్నాం.
హ్మ్.
ఈ సోడియం లెవెల్కు మనం తగ్గించాలంటే there is only way left where we can reduce the sodium level. అప్పుడు ఏమవుతుందంటే మనకు బీపీ ఆటోమేటిక్గా తగ్గుతుంది.
ఓకే.
సోడియం లెవెల్ తగ్గించాలంటే పొటాషియం పెంచాలి.
హ్మ్.
పెంచితే సోడియం లెవెల్ ఆటోమేటిక్ తగ్గుతాయి.
హ్మ్.
సో పొటాషియం ఎక్కువ దేనిలో ఉంటుంది అంటే ఫ్రూట్స్లో ఉంటుంది.
Fruits.
Fruits are high rich in potassium.
హ్మ్.
Okay, so fruits daily బేసిస్లో తినడం స్టార్ట్ చేయండి, ఆటోమేటికల్ మీకు బీపీ లెవెల్ తగ్గిపోతాయి. Just it will take one week time. It is my challenge. Anybody is watching this video, they can follow this.
హ్మ్.
But fruits తిన్నప్పుడు మళ్ళీ తర్వాత మీరు ఇడ్లీ, దోశ, వడ ఇది ఏం తినకూడదు.
ఓకే.
పొద్దున పూట ఒక పూట ఓన్లీ ఫ్రూట్స్ అన్ని పెట్టండి మీరు. యో
అంటే స్టమక్ ఫుల్‌గా తినాలా? లేదంటే ఒక్క ఫ్రూట్ ఫుల్‌గా తినాలి.
ఫుల్గా తినాలి, ఫుల్గా ఫుల్గా తినాలి.
హ్మ్.
యా, అండ్ ఎన్ని ఏదైనా ఒక్క ఫ్రూట్స్ అయినా లేకపోతే మల్టిపుల్ ఫ్రూట్స్ అయినా మీరు ఎప్పుడైనా తినొచ్చు.
ఏదైనా ఒక ఫ్రూట్. హ్మ్.
బట్ ఏంటంటే ఎంటీ స్టమక్లో పొద్దున తింటే that is advisable. Suppose ఒకరికి హై బీపీ ఉంది, వాళ్ళు డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినడం స్టార్ట్ చేశారనుకో, B P will become normal within seven days of time.
okay. హ్మ్. హ్మ్.
Just seven డేస్లో బీపీ నార్మలైజ్ అవుతుంది.
హ్మ్. Okay.
So it is one of the best medicine అని మనం చెప్పొచ్చు బీపీ కోసం.
హ్మ్.
బీపీ ఉన్న వాళ్ళు ఇది వాడారు అనుకో, వాళ్ళకు తెలిసిపోతాయి అనమాట. Because BP raise అయితే కూడా వాళ్ళకు తెలుస్తాయి.
హ్మ్.
Like they'll get irritation in the mind, higher level of irritation వచ్చేస్తాయి, కోపం వచ్చేస్తాయి.
అవును. అవును. హ్మ్.
They will start fighting in a different different place without any reason, maybe in the work place, maybe the household matter, ఇది అన్నీ వాళ్ళ అరుస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎలాంటి వాళ్ళకు this is one of the best medicine అని మనం చెప్పొచ్చు.
ఓకే.
అండ్ సపోజ్ ఒకరు పొద్దున పూట ఫ్రూట్స్ తినడం ఫ్రూట్స్ తినడం రాత్రిపూట అంబాలి తీసుకోవడం ఎట్లా ఏమైనా చేశారంటే వాళ్ళకు బీపీ మెడిసిన్ అసలు జీవితాంతం ఎప్పటికీ అవసరం ఉండదు.
హ్మ్. ఓకే.
మధ్యాహ్నం కూడా they can take normal food. But ఈ టూ టైమ్స్ ఎలా తీసుకుంటే only fruits in the morning, only ambali in the evening.
హ్మ్. హ్మ్. Okay.
Okay, మధ్యాహ్నం ఒక పూట they can eat anything.
హ్మ్.
And you can keep as a cheating day at least once in a week. You can eat anything, like maybe on Sunday or Monday, whatever your preference day.
హ్మ్. <chuckles> okay. హ్మ్.
So ఎలా మీరు మెయింటైన్ చేశారంటే మీకు బీపీ పెరగద్దు, షుగర్ ఉన్నా సరే షుగర్ కూడా డౌన్ అవుతుంది, ఆటోమేటిక్గా నార్మల్ అయిపోతాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
షుగర్ డౌన్ అంటే పూరా పూర్తిగా డౌన్ అవ్వదు, నార్మలైజ్ అవుతుంది.
హ్మ్.
అండ్ థైరాయిడ్ ఉన్నా సరే థైరాయిడ్ కూడా నార్మలైజ్ అవుతుంది. And maybe if your blood is very very చాలా థిక్గా అయిపోయింది, డాక్టర్ మీకు బ్లడ్ థిన్నర్ వాడు అని చెప్పారు, ఈవెన్ ఆ టైప్ కేసెస్లో కూడా ఇది చాలా హెల్ప్ఫుల్ అనమాట.
హ్మ్. ఓకే.
వాళ్ళకు బ్లడ్ థిన్నర్ కూడా వాళ్ళు ఆపేయచ్చు పూర్తిగా.
హ్మ్.
అండ్ డయాబెటీస్ లెవెల్ ఎప్పుడైనా సరే మీకు షుగర్ లెవెల్, మీకు బ్లడ్ షుగర్ లెవెల్ తగ్గింది అనుకో, అప్పుడు మీరు you should like you should reduce the dose of the medicine.
హ్మ్.
మీరు తగ్గిస్తే, మెడిసిన్ తగ్గిస్తే కూడా మీరు పూర్తిగా మానేయచ్చు.
ఓకే.
బట్ ఎక్సర్సైజ్ ఉండాలి, డైలీ బేసిస్లో వన్ అవర్ ఎక్సర్సైజ్ ఉండాలి, ప్లస్ ఈ ఫుడ్ తీసుకోవాలి.
దీనికి ఖచ్చితంగా. ఓకే.
అండ్ దీంతో పాటు లైక్ మనకు హెయిర్స్కు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచండి, హెయిర్స్కు సపోజ్ అప్పటికప్పుడు కలర్ చేయాలంటే మనం ఏం చేయాలి?
అవును.
That is the only thing left over.
హ్మ్.
ఓకేనా? It's one of the best medicine I tell you. Like you can take beetroot.
Beetroot.
Yeah, ఓకేనా?
హ్మ్.
బీట్రూట్ మీరు తీసుకొని మీరు ఎండ పెట్టాలి. ఓకే, ఎండ
ఎండబెట్టి అంటే కట్ చేసేసా?
కట్ చేసేసి మీరు ఎండ పెట్టేయాలి.
హ్మ్.
సో డ్రై అయిపోవాలి అది.
ఓకే.
డ్రై అయిన తర్వాత అది పౌడర్ చేయండి.
హ్మ్.
ఓకే, అండ్ దాంతో పాటు మందార పువ్వు, అది కూడా మీరు పౌడర్ చేయండి.
హ్మ్. ఓకే.
అండ్ సిసెమ్ ఆయిల్ తీసుకోండి, లైక్ నువ్వులు ఆయిల్, నువ్వుల నూనె కూడా తీసుకోండి.
హ్మ్.
That is also one of the item.
హ్మ్.
And మందార పువ్వు కూడా వన్ ఆఫ్ the item.
హ్మ్.
Bhringraj పొడి తీసుకోండి. ఓకే, భృంగరాజ్ పౌడర్ ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది, any sort of ayurvedic store.
హ్మ్.
Okay, and ఇది అన్నీ తీసుకున్న తర్వాత you add half teaspoon of coffee powder and two E vitamin capsules. Okay, that soft gels that పిండేయండి.
హ్మ్.
ఇది మొత్తం మీరు కలపండి. You add little bit of water and మొత్తం కలిపేసిన తర్వాత you can apply on the hair.
Okay.
You just apply it for one hour. One hour తర్వాత you can wash it.
Shampoo పెట్టాలా సార్?
షాంపూ పెట్టేసి కూడా వాష్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. హ్మ్.
షాంపూ కూడా పెట్టచ్చు. మీరు వన్ అవర్ ఉంచేసిన తర్వాత ఎప్పుడైనా హెడ్ బాత్ చేసినప్పుడు మీరు షాంపూ కూడా యూజ్ చేయొచ్చు.
హ్మ్.
బట్ ఫాస్ట్
వీక్లీ ఎన్ని సార్లు చేయొచ్చంటారు సార్?
ఇప్పుడు సపోజ్ మీకు చాలా ఎక్కువగానే వైట్ అయిపోయిందంటే మీరు ఇది డైలీ బేసిస్లో త్రీ డేస్ చేయండి.
హ్మ్. ఓకే.
అండ్ త్రీ డేస్ తర్వాత again you can come to one week, once in a week అట్లా మీరు వాడితే నార్మల్గా బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
And this is one of the best combination to make your white hair to black.
oh! Black hair.
Okay, so చాలా మంచి కాంబినేషన్ ఇది.
హ్మ్.
This is in my knowledge. I have told to many people and they are benefited, all of them they are benefited.
హ్మ్.
So it is purely natural ingredients. దీనిలో కెమికల్ కాంబినేషన్ మనకు ఏమీ లేదు కాబట్టి you can use it.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
ఉండవు. అండ్ మీరు దీనిలో పని ఏం చేయాల్సిన అవసరం లేదు. Just you can take all the powders, powder use చేయండి అంతే.
హ్మ్. Okay.
Okay, right, thank you.
Okay. Thank you so much sir. మంచి Information ఇచ్చారు.
Yeah.